Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో పెద్ద సకినాలు అలాగే పెద్ద లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇవి పెళ్లి సారీలకి అలాగే గృహ ప్రవేశాలకు పెడతారు. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక త్రీ కేజీస్ వరకు బియ్యం తీసుకొని ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత మొత్తం వాష్ చేసుకొని నీట్గా ఆ తర్వాత వడకట్టేసి పెట్టుకోవాలి రైస్ మొత్తం. ఇలా వడకట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే దాంట్లో ఉండే వాటర్ మొత్తం పోయిన తర్వాత గిర్ని పట్టించుకోవాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ వరకు దొడ్డుప్పు యాడ్ చేసుకోవాలి. త్రీ కేజీస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి టూ కేజీస్ వరకు నువ్వులు తీసుకొని నువ్వులు గోరువెచ్చని వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే దాంట్లో ఉండే డస్ట్ మొత్తం పోతుంది. అందుకోసమే కొంచెం గోరువెచ్చని వాటర్లోనే యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఓమా, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వడకట్టేసుకోవాలి. ఆ తర్వాత నువ్వులు పైన తేలే సన్నపు నువ్వులు తీసేయాలి మొత్తం. ఇలా ఈ నువ్వులు మొత్తం తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా తీసేసిన తర్వాత ఓమా జీలకర్ర దాంట్లో మొత్తం వడకట్టేసుకోవాలి. ఇలా నువ్వులు మొత్తం వడకట్టేసుకొని పైనుండి ఒక two to three times water add చేసుకోవాలి. దాంట్లో ఉండే మొత్తం డస్ట్ పోతుంది. అలాగే సకినం కూడా తెల్లగా వస్తాయి. అందుకోసమే ఇలా ఒక two to three times water add చేసుకొని పక్కకు పెట్టేసి పిండి పట్టించిన తర్వాత దాంట్లో నువ్వులు, జీలకర్ర, ఓమ వడగట్టింది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక సెవెంటీ గ్రామ్స్ వరకు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్ కాకుండా మామూలుగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా సకినాలు ప్రిపేర్ చేసుకుంటే ఒక one month వరకు పాడవ్వండి, స్టోర్ చేసుకోవచ్చు. అలాగే టేస్టీగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఒకసారి ఈ measurements ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చాలా బాగుంటాయి. ఇలా చిన్న సకినాల్లా చేసుకోవచ్చు, పెద్దవి కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా ఒకటే measurments కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక క్లాత్ పైన ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా కొంచెం సన్నగా చేసుకుంటేనే క్రిస్పీగా బాగా వస్తాయి సకినాలు, అలాగే బాగుంటాయి కూడా. కొంచెం లావుగా చేస్తే మెత్తగా ఉంటాయి, సరిగ్గా కాలవు. అందుకోసమే ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోవాలి. అలాగే త్రీ కేజీస్ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక థర్టీ వరకు సకినాలు చేసుకోవచ్చండి. ఇలా ముందుగా అన్నీ ఈక్వల్గా రౌండ్గా చేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి మొత్తం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టదు, అలాగే టేస్టీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఒక five fifteen to twenty minutes వరకు ఆరనివ్వాలి. మరీ ఎక్కువగా కూడా ఆరనివ్వకూడదు, ఎక్కువగా ఆరనిస్తే పేలిపోతాయి. అందుకోసమే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఆరిన తర్వాత కాలవాలి. పేలిపోతే సరిగ్గా కాలదు, అలాగే టేస్టీగా ఉంటాయి. ఇలా సకినం చుట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరిన తర్వాత కాల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత కావాలనుకుంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. అలాగే ఇలా సన్నగా చేసుకోవాలి. అలా అయితేనే క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా ప్లేట్తోని మెల్లగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ తర్వాత ముక్కుల్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కాలిన తర్వాత అప్పాల పుల్లతో తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఆ తర్వాత ఆయిల్లో చప్పుడు పోయేంత వరకు ఉంచాలి. ఇవి కొంచెం ఎర్రగా కాలితేనే కొంచెం క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి, అలాగే పాడవకుండా ఉంటాయి. One one and half month వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు, అలాగే ఫ్రెష్గా బాగుంటాయి. ఇలా ఆయిల్లో పూర్తిగా చప్పుడు పోయిన తర్వాత తీసేసి ఒక జల్లిగన్నెలో వేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా సకినాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి, ఈ మెజర్మెంట్స్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా ఒక థర్టీ సకినాలు తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక త్రీ కేజీస్ వరకు శనగపిండి తీసుకొని ఒక వన్ స్పూన్ వరకు సోడా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా సోడా యాడ్ చేయకూడదు, సరిగ్గా రాదు బూందీ. అందుకోసమే ఒక త్రీ కేజీస్ పిండికి వన్ స్పూన్ సోడా సరిపోతుంది. ఇలా సోడా యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ఎంత వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలి. అలాగే ఉండలు కట్టకుండా స్మూత్గా కలపాలి. మరీ లూజ్ చేసిన బూందీ సరిగ్గా రాదు, మరీ గట్టిగా చేసినా కూడా సరిగ్గా రాదు. మామూలుగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకొని ఉండలు కట్టకుండా స్మూత్గా కలిపిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా జలిగన్నెలో పిండి యాడ్ చేసుకొని కొంచెం కొంచెం ఇలా కొడితే బూందీ అనేది రౌండ్గా వస్తుంది, అలాగే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఆయిల్లో సరిపడే అంత వేసిన తర్వాత కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పేసుకొని తీసేయాలి. మరీ ఎక్కువగా కాలితే క్రిస్పీగా వస్తుంది, అలాగే లడ్డు కూడా గట్టిగా ఉంటుంది. అందుకోసమే మరీ ఎక్కువ కాలనివ్వకుండా అటు ఇటు కొంచెం కాలిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కాలిన తర్వాత తీసేసి అన్నీ ఇలా ఒక్కొక్క వాయిగా కాల్చుకోవాలి. ముందుగా ఇలా చిన్న లడ్డుగా అయినా చేసుకోవచ్చు, పెద్ద లడ్డుగా అయినా చేసుకోవచ్చు, ఏ వీటికైనా ఇవే measurments. ఇలా ముందుగా అంతా కాల్చుకున్న తర్వాత ఇలా వేయించిన తర్వాత ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత తీసేయాలి. మరి ఎక్కువగా కాల్చుకోకూడదు, కొంచెం కాలితే సరిపోతుంది. ఇలా కాలిన తర్వాత మొత్తం తీసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం బూందీలో యాడ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పాకం కోసం త్రీ కేజీ శనగపిండి తీసుకున్నాం కాబట్టి డబుల్ షుగర్ తీసుకోవాలి. ఒక సిక్స్ కేజీస్ వరకు షుగర్ తీసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని, మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు, పాకం అంత త్వరగా రాదు. కొంచెమే వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఇలా స్టవ్ పైన పెట్టుకోవాలి. కొంచెం ముదురు పాకం రావాలి, పెద్ద లడ్డు కాబట్టి కొంచెం ముదురు పాకం వస్తేనే లడ్డు బాగా వస్తాయి, అలాగే ఎక్కువ రోజులు కూడా ఆగుతుంది. అందుకోసమే ఇలా ఒక ప్లేట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి చూసుకోవాలి. ముదురు పాకం వచ్చిన తర్వాత తీసేసి ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తేనే కొంచెం టేస్టీగా బాగుంటాయి. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా యాడ్ చేస్తే అంత బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలిపిన తర్వాత బూందీ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా బూందీ మొత్తం యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసి కొంచెం చల్లారిన తర్వాత లడ్డులా కట్టేసుకోవాలి.
ఇవి ఒక ఫార్టీ లడ్డు వరకు తయారు చేసుకోవచ్చు. అండ్ అలాగే లడ్డు కట్టిన తర్వాత కొంచెం ఒక హాఫ్ డే ఆరనివ్వాలి. ఒక హాఫ్ డే ఆరిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. పాడవ్వవు అస్సలు. ఒక one one and half month వరకు పాడవ్వవు. అలాగే ఫ్రెష్గా టేస్టీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే చిన్న లడ్డు చిన్న చిన్న సకినం, అలాగే పెద్ద లడ్డు పెద్ద సకినం ఏదైనా కూడా ఒకటే measurments. అలాగే ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే అడుగు నుండి లడ్డు మొత్తం కలుపుకోవాలి. అడుగు నుండి కలపకపోతే కింద మొత్తం చక్కెరగా ఉంటుంది కాబట్టి అడుగు నుండి కలిపేసి కొంచెం పూర్తిగా ఇలా చల్లారిన తర్వాత ఎలా కావాలనుకుంటే అలా లడ్డు కట్టుకోవచ్చు. పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్న సైజ్ అయినా కూడా కట్టొచ్చు, ఏదైనా కూడా వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా లడ్డు అలాగే సకినం రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ measurements తో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.